నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. నిన్న వీడియో తీయలేదే అమ్మా అని అందరూ ఫోన్లు చేసి అడుగుతుంటే చాలా హ్యాపీ అనిపించిందండి. అయితే మనం మన తోటకే ఎరువులైతే వచ్చేసాయండి. మరి మీ అందరి ప్రోత్సాహంతో నేనైతే ఒక అడుగు ముందుకేసాను. కానీ ఎంతో ఎక్కడో కొంచెం భయం అయితే ఉందండి. ఎందుకంటే నా వీడియో చూసుకుని నేను చూస్తే చాలు అనుకున్న నేను ఓకే ఇంతవరకు పెట్టాను, ఛానల్ పెట్టాను, మీరు అందరూ చూస్తున్నారు ఓకే. కానీ ఎరువులు అమ్మటం అంటే అంత ఆసామాసి కాదండి. అంటే నా ఆలోచన ఏంటంటే మన రైతులందరికీ కూడా మన స్టోర్లోంచి కొంచెం ఎరువులు ఇవ్వాలి అన్న ఒక చిన్న ఆలోచనతో నేను ముందుకైతే వచ్చాను. మీరు అందరూ ఉన్నారన్న ధైర్యంతో. అయితే ఇది మనకి ఇంటికి కూడా రావటానికి నేను ఒక చిన్న ఆన్లైన్ కూడా చేస్తున్నాను. ఒక్క వారం రోజులు టైం అయితే ఇవ్వండి. కానీ ఇప్పుడు మాత్రం నవత ట్రాన్స్పోర్ట్కి కానీ మనం బస్సుకి కానీ ఇవ్వటానికి రెడీగా అయితే ఉందండి ఎరువులు. నా దగ్గర ఏమున్నాయి, ఏమేమి వచ్చాయి అన్నదే ఈ వీడియోలో చూపిస్తాను. అయితే వీటిని క్వాలిటీ కూడా చాలా బాగుందండి. అయితే మనందరం కూడా చేసుకోలేం అనుకున్న వారు ఇవి చేసుకుందాం. లేదంటే మన కిచెన్ వేస్టే మనకి ఎంతో బెస్ట్ అండి. అది ఎలా చేయాలో కూడా మన ఛానల్లో ఎప్పుడూ ఉంటుంది, చూస్తూ ఉంది. కానీ అయితే ఏమేమి వచ్చాయో చూసేద్దామా, వచ్చేయండి. ఇదిగోనండి, ఇల్లు కట్టినప్పుడు ఈ షాపు కట్టాలని నేనే ఆర్డర్ వేశాను, ప్లాన్ కూడా నేనే ఇచ్చానండి. ఇక్కడ ఈ ఇంట్లోంచి ఇలా లోపలికి వచ్చేటట్టు, బయట నుంచి కొన్నవారు కొనుక్కుని బయటికి వెళ్ళేటట్టు ఇలా ప్లాన్గా నేను కట్టించానండి. కానీ షాప్ అయితే మరి ఇంకా చేయలేకపోయాము, అందుకే ఆపేసామండి. ఇప్పుడు నేను ఈ షాపుని మంచిగా మీ అందరికీ అందించాలన్న ఉద్దేశం, రైతులకి కూడా నేను ఇవి అందించాలండి. అలానే ఎప్పటికైనా ఇవి నేను ఇంకా తక్కువ రేటుకి అందరికీ అందించే అవకాశం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలానే నేను ఆర్గానిక్ వ్యవసాయం చేసి అందరికీ కూడా నేను తినే ఫుడ్డు అందరికీ అందించాలని ఒక చిన్న కోరిక. మీరు అందరూ నన్ను దీవించండి. తప్పనిసరిగా మనందరికీ కూడా ఇవి అందేటట్టు మీకు అందుబాటులో సరసమైన ధరకే ఇవ్వాలని నా ఒక చిన్న కోరిక. మీ అందరూ సహకారంతో నేను ముందుకు వెళ్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరున్నారన్న ధైర్యంతో నేనైతే ముందుకైతే వచ్చేసానండి. ప్రస్తుతానికైతే అన్నీ 10 10 10 నేనైతే వేయటం జరిగిందండి. పొగాకు కాడలు అయితే తెప్పించలేదు, ఎందుకంటే ఎన్ని ఉంటున్నాయో ఎక్కడికి వస్తాయో తెలియదు అని పొగాకు కాడలను అయితే ఆపానండి. ఇప్పుడు ఇవి వచ్చాక అవి తెప్పిస్తానండి. అన్నీ కూడా ఎప్పటికప్పుడే వెళ్ళిపోతున్నాయి పొగాకు కాడలు. ఇంకా కొన్ని వస్తాయండి, వచ్చాక పరిచయం చేస్తాను. ఈ ఆర్గానిక్ ఎరువుల షాప్ను మాత్రం ఓపెన్ చేద్దాం, వచ్చేయండి.
ఇదిగోనండి మనమైతే కొన్ని అయితే వేయటం జరిగింది. ఇంకా చాలా రావాల్సినవి ఉన్నవి. మీకు నేను ఇప్పటికి ఏమేమి తెప్పించాను అన్నది మాత్రం చూపిస్తాను. ఇదిగోనండి, ఇది ఏమో మనం ఇదివరకే అమ్మే పొగాకు కాడలు చూసారా. ఇవి కాడలే కాదండి, మనం పౌడర్ రూపంగా కూడా ఏర్పాటైతే చేస్తున్నాము. అతి తొందరలోనే మనకి పౌడర్ కూడా వస్తుంది. ప్రస్తుతానికి కాడలైతే ఇస్తున్నాం. అయితే ఇది వేపపిండి. ఇదిగోనండి మీరందరూ ఇష్టపడే మన వానపాముల ఎరువు. తర్వాత ఇది వర్మీ కంపోస్టు, మన రైతుల నేస్తం. చాలా బాగుంది కదా. ఇదండి మనకి వరలక్ష్మి మేడం గారు అయితే నాకు పరిచయం చేశారు. చాలా బాగుంది ఇది. మన వాడిన వారు కూడా చాలా బాగుంది అన్నారు. నేను కూడా వాడానండి. మన తోటలో కూడా రిజల్ట్ చాలా బాగుంది. ఇదిగోనండి ఇది. అయితే మనకి ఇదండి కోకోబీట్ అండి. కోకోబీట్ కూడా 6 నెలలు పాతది. మనకి ఇది మగ్గబెట్టి ఇచ్చారండి. మనం ఇది నేరుగా వాడేసుకోవచ్చు. ఇంకా మనం దీన్ని ఏమీ చేయవలసిన పని లేదు. నేరుగా మనం మొక్కలకి చేసేసుకోవచ్చు. ఇది మాత్రం వేపపిండి అండి. వేపపిండి మాత్రం నేను కొంచెం మరీ ఎక్కువ ఘాటు కాదండి, అలా అని మరీ తక్కువ కాదు, సమానంగా ఉంటుంది. వేసవి కాదండి, ఇప్పుడు మరీ ఘాటైనా మన చెట్లు ఇబ్బంది పడుతూ ఉంటాయి. మనం వర్షాకాలానికే మనం నూనెతో ఉన్న వేపపిండిని తెద్దాం. ప్రస్తుతానికి మాత్రం ఇది అటు తక్కువ కాదు ఇటు ఎక్కువ కాదు, సమానంగా ఉంటుందండి మనకి ఇలా. ఇదిగోనండి ఇవన్నీనేమో వర్మీ కంపోస్టులు, తెల్ల కవర్ ఉన్నాయన్నీ కూడా వర్మీ కంపోస్టులు అండి. మన ఇదంతా కూడానేమోనండి మనకి వేపపిండి మనకి కోకోబీటునండి. ఇది 10 బస్తాలు, వేపపిండి 10 బస్తాలు, ఇవి 20 బస్తాలు తేవటం జరిగిందండి. ఇదిగోనండి మీరందరూ ఇష్టపడింది చూసారు కదా, నల్ల బంగారం ఎంత బాగుందో కాదండి. అలానే మొక్కలకి వేస్తే చాలండి, మనకి మంచి పువ్వులు పూస్తాయి, కాయలు కాస్తాయి. అయితే మీరు మాత్రం కుదిరిన వారు కిచెన్ వేస్ట్ని తయారు చేసుకోండి, కుదరని వారు మాత్రమే మీకు ఆర్డర్ పెట్టుకోండి. మన దగ్గర అయితే ఇవే కాదండి, ఇంకా కొన్ని వస్తాయి. నేను ప్రస్తుతానికైతే ఇవే చేశాను. మరి మనకి ఇంకా కొన్ని కొన్ని ఏమేమి వచ్చినప్పుడల్లా మీకు నేను చెప్తూ ఉంటాను వీడియోలో. ప్రస్తుతానికైతే ఈ 4 అయితే మన దగ్గర అందుబాటులో ఉన్నాయండి. ఒకటి వర్మీ కంపోస్టు, రెండోది కోకోబీటు, మూడవది వేపపిండి, నాలుగవది పొగాకు కాడలు. ఇవి కూడా మీ ఇంటికి వచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను.
ఇలా ఈ షాప్ అంతా కూడా నేను ఈ స్టోర్కి ఉపయోగించాలని నేను నిర్ణయించుకున్నానండి. మీ అందరికీ సరసమైన ధరల్లో ఇవి అందుబాటులో రావాలని నా ఆలోచన. ఇప్పుడు చెప్పిన రేట్లన్నీ కూడా కేజీ లెక్కనే ప్యాకింగ్లు చేయటానికి అవి అవుతుంది కదండి, అందుకే మీకు ఈ రేట్లు. కానీ బస్తాల లెక్కనైతే మాత్రం మీకు ఇంకా చాలా తగ్గుతుంది. మీరు ఎవరైనా మన స్టోర్కి వచ్చి పట్టుకెళ్తే ఇంకా బాగుంటుందండి. మంచి రేటుగే మీకు అందించడం జరుగుతుంది. మన బుజ్జి తోట అయితే ఇలాగుంది, షాప్ అయితే ఇలా సర్దేశాం. ఇవన్నీ కూడా ప్రస్తుతానికి నేను తెప్పించినవి చాలా తక్కువ అండి. మీరు ఇచ్చిన ఆర్డర్కే ఇవి ఒక 2 రోజుల్లో అయిపోతుంది. అయితే మనం ఇంకొకసారి తెప్పిద్దాం ఇవన్నీ. ఇక్కడ మనం ఇంకా ఈ షాప్ అంతా కూడా రెడీ చేయాలండి. చక్కగా మనం ఇవన్నీ తీసి వేప నూనె కూడా మనం పెడదామని ఇవన్నీ ఏర్పాట్లు అయితే చేస్తున్నాను. ప్రస్తుతానికైతే నేను ఆర్భాటం అయితే చేస్తలేదండి. సింపుల్గా ఈ షాప్ని అయితే ఓపెన్ అయితే చేసేద్దాము. మరి మీరందరూ రెడీగా ఉన్నారా? నేనైతే రెడీ. ఇప్పటి వరకు పొగాకు కాడలో మనం 70 రూపాయలకి అమ్ముతున్నామండి. ఇప్పటి నుంచి మీకు ఆఫర్లో ఇది 60కే ఇస్తున్నాము కేజీ. అలానే పొగాకు పిండి కూడా తొందరలోనే వస్తుంది మనకే. అలానే వేపపిండి అండి. వేపపిండిని మనం ఇది 30 రూపాయలకే ఇస్తున్నామండి. ఎందుకంటే ఇది నూనె అంతగా ఉండదు, సమానంగా ఉంటుందండి, ఎక్కువ కాదు మనకి. అది కూడా తెప్పిస్తాను. అలాగే కోకోబిట్ అయితే 25 రూపాయలండి. 25 రూపాయలకే మనం తయారు చేసిన కోకోబిట్. అంటే మనం ఇంక దీన్ని ఏమీ కలపవసరం లేదండి, మట్టిలో కలిపి కోకోబిట్ని మనం ఉపయోగించేసుకోవటమే. అలానే వర్మీ కంపోస్ట్ అండి. వర్మీ కంపోస్ట్ అయితే 20కే ఇస్తున్నామండి. చూసారు కదా, ఇంత చక్కటి వర్మీ కంపోస్ట్ని మనం 20 రూపాయలకే అందిస్తున్నాము. అందరికీ అందుబాటులో ఉండాలని ఒక చిన్న ఆలోచన. అయితే ఛార్జీలు వేరేనండి, మరి ఎంత అవుతుందో అన్నదే ఆ ఛార్జెస్ మీరే పెట్టుకోవాలి. నేనైతే ఇప్పుడు సొంతంగా ప్యాకింగ్ చేసి మరి నేను చెయ్యాలండి. నేను ప్యాకింగ్ ఖర్చు కూడా వేసుకోవట్లేదు, అవన్నీ కూడా నేను చేసి మీకు అందిస్తా. ఇలా నేను ప్రస్తుతానికి 4 ఉన్నాయండి. కానీ మనకి రేపు ఎస్ఎం సాల్ట్ వస్తుందండి. అది కూడా మీకు ఎలా అన్నది కూడా వీడియోలో ఏదో వీడియోలో నేను మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంటా. మీకు ఒక నెంబర్ ఇస్తాను కదండి, ఆ నెంబర్ మాత్రం మీరు బుక్ చేసుకున్న వారు మాత్రమే మాట్లాడండి. మీకు ఏం డౌట్ ఉన్నా నాకు కామెంట్లో చెప్పండి. మీ మొక్కలకి ఏం ఇబ్బంది ఉన్నా నాకు కామెంట్లో తెలియజేయండి, నాకు ఫోన్లో కాదు. మీకు ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి, పూర్తి వివరాలు చెప్పండి. ఇదేనండి నాకు తెలిసిన, నాకు చేతనైన ఇది అందరికీ ఉపయోగపడాలన్న ఉద్దేశంతో నేను ఈ స్టోర్ అయితే ఓపెన్ చేశాను. మరి రైతులకి కూడా అందించాలని ఒక చిన్న ఆలోచనతో మరి మీ అందరి సహకారం నాకు ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇప్పటికి మన దగ్గర 4 అయితే ఉన్నాయండి. కానీ ఇవి ఇంకా ఎక్కువ అవ్వాలని నేను అనుకుంటున్నాను. మీ అందరి సపోర్టు. నేను చాలా ధైర్యమే చేశానండి. మిమ్మల్ని చూసుకుని నేను ఇంత హడావుడైతే చేస్తున్నానేమో అనిపిస్తుంది. మరి ఈ విషయం నేను ఇంకా మా పిల్లలకి కూడా చెప్పలేదండి, ముందుగా మీకే చెప్తున్నాను. అయితే ఇప్పుడు మనం వీటిని 5 కేజీల నుంచి కేజీ 2 కేజీల నుంచి కూడా పంపించడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నాను. కానీ నాకు ఇంకా కొంచెం టైం అయితే కావాలి. ప్రస్తుతానికైతే నేను ఇవి బస్సుకు కానీ నవత ట్రాన్స్పోర్ట్కి కానీ పంపిస్తానండి. మరి మీ ఇంటికి కేజీ కూడా వచ్చే అవకాశం ఆ భగవంతుడు నాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీ అందరూ ఇలా నా ఛానల్ ఆదరించినట్టు నా ఈ స్టోర్ని కూడా ఆదరిస్తారని, ఆర్గానిక్ వ్యవసాయం రైతులకి ఇవ్వాలని నేను ముఖ్యంగా ఇది చేయటానికి కారణం అండి, మా చుట్టుపక్కల అందరికీ కూడా రైతులకి అందించాలన్న ఉద్దేశం అండి. రైతులకి ఇది అందించాలి, అలానే నేను కూడా ఆర్గానిక్ వ్యవసాయం చేయాలని నాకు ఒక ఆశ ఉంది. మరి అది ఎప్పుడు నెరవేరుతుందో తెలియదు. మనం తినటమే కాదండి, 10 మందికి తినేటట్టు చెయ్యాలనే నా ఒక ఆలోచన. నేను ఈ స్టోర్ పెట్టడానికి కారణం కూడా అదేనండి. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. అలానే మీ ఒక చిన్న సహాయం చేయండి. మీకు ఎవరికైనా కావాలి అనుకున్నవారు నేను ఒక ఫోన్ నెంబర్ ఇస్తానండి. ఆ ఫోన్ నెంబర్కే నాకు తెలుగులో కామెంట్ చేయండి, మీ అడ్రస్సు నేను పంపిస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఇప్పుడు మాత్రం అండి, ప్రస్తుతానికి ఒక వారం రోజులు మాత్రమండి బస్సుకు కానీ దీనికే ఇవ్వాల్సి ఉంటుంది. నేను ఆన్లైన్స్ అవ్వాక మాత్రం మీరు నాకు అడ్రస్ మాత్రం తెలుగులో పెట్టండి. మరి మీ అందరి ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. బాయ్ బాయ్ చిన్నారులు, బాయ్.